నమస్తే, welcome to T V forty nine news. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు ప్రిన్సిపల్ డాక్టర్ జి శ్రీనివాస్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు నూతన కోర్సు ఏపీఎస్ఎస్డిసి ఆధ్వర్యంలో skill hub software programmer course ద్వారా అప్లికేషన్ డెవలప్మెంట్ కు ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కోర్సుకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, కోర్సు పూర్తి కాలము మూడు నుంచి నాలుగు నెలలని, కోర్సు అయిపోయిన వెంటనే ప్లేస్మెంట్ సౌకర్యం కల్పించబడుతుందని, అప్లై చేయుటకు చివరి తేదీ నవంబర్ ముప్పైన తేదీ అని ప్రభుత్వ డిగ్రీ కళాశాల principal G Srinivas, skill hub coordinator B Padmavathi Bai తెలిపారు.
Good morning. నిరుద్యోగ యువతకి ఒక అద్భుతమైన అవకాశం. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు ఈ మధ్యకాలంలో కొత్త రకమైన కోర్సెస్ని, స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ని అన్ని స్కిల్ హబ్స్లో కూడా ప్రారంభించడం జరిగింది. ఈ విషయంలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఆత్మకూరులో స్కిల్ హబ్లో ఏపీఎస్ఎస్డిసి వారి ఆధ్వర్యంలో సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్ అనే ఒక కొత్త కోర్సును ప్రారంభించడం జరుగుతుంది. ఇది ఈ నెల ముప్పై తారీఖులోగా పిల్లలందరూ కూడా, ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశారో, ఏ స్టూడెంట్స్ అయినా, నిరుద్యోగ యువత అయినా, ఖాళీగా ఉన్నవారు ఎవరైనా కూడా, ప్లస్ టూ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు దీనికి అర్హులు. ఇది చాలా బేసిక్ కోర్స్. ఇది దీన్ని ప్రోగ్రామ్ సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్ అంటారు. ఇది అప్లికేషన్ డెవలప్మెంట్కి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఏ కంపెనీలో అయినా మీకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చాలా ఉపయోగపడే కోర్సు కాబట్టి ఈ ఉపాధి అవకాశాలు కూడా దీనికి ఎక్కువగా ఉంటాయి. ఈ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ పిల్లలకి ఒక జాబ్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సర్టిఫికేషన్ తర్వాత జాబ్ డ్రైవ్ ద్వారా మీరు మంచి ఉద్యోగ అవకాశాలు మీకు దొరికే అవకాశం ఉంది. కనుక నిరుద్యోగ యువత అందరూ కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. దీనికి గాను ముప్పై కంప్యూటర్లతో ఒక అద్భుతమైన ల్యాబ్ ఒకటి, తర్వాత ట్రైన్డ్ ఫ్యాకల్టీ అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకుంటే నవంబర్ ముప్పైలోగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు వచ్చి మీ యొక్క పేర్లను నమోదు చేసుకొని మూడు నాలుగు నెలల్లో మీరు మంచి ఉద్యోగాలు సంపాదిస్తారని ఆశిస్తున్నాం. Thank you so much.